మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, చంద్రబాబుకి నోటీసులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేశారనుకుంటున్నారు కానీ లైక్ చేయలేదు, దయచేసి చూసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే రాష్ట్రంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వివేక హత్య కేసులో తన పరువుకు భంగం కలిగించారంటూ పులివెందుల సిఐ శంకరయ్య ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు లీగల్ నోటీసులు పంపారు. అయితే ఆ నోటీసులలో వివేక హత్య కేసులో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా చంద్రబాబు పలుమార్లు తప్పుడు ప్రకటనలు చేశారని ఆరోపించారు. దీంతో ఆయన తరపు న్యాయవాది జి ధరణేశ్వర్ రెడ్డి ఈ నుంచి ఈ నెల 18న సీఎం చంద్రబాబుకు లీగల్ నోటీసులు అందిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే వివేక హత్య కేసులో తనపై చేసిన నిరాధార ఆరోపణలు గాను అసెంబ్లీకి సీఎం చంద్రబాబుకు తను బహిరంగ క్షమాపణ చెప్పాలని, పరువు ప్రతిష్టలకు భంగం కలిగించినందుకు గాను 1.45 కోట్ల పరిహారం ఇవ్వాలని శంకరయ్య లీగల్లో నోటీసులు ప్రస్తావించారు. కాగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో భాగంగా నాడు పులివెందుల సిఐగా జె శంకరయ్య అండతో నిందితులు అధిక ఆధారాలను తారుమారు చేశారంటూ సీఎం చంద్రబాబు బహిరంగ వేదికలపై ప్రసంగించారు. అయితే విధుల అలసత్వం వహించారని 2019లో శంకరయ్యను అప్పటి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వివేక హత్య కేసుపై బుక్ చేయవద్దని ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి తనను బెదిరించారని సిఐ శంకరయ్య సిబిఐకి చెప్పుకొచ్చారు. సిబిఐ ఎదుట స్టేట్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా డెడ్ బాడీని పోస్ట్మార్టాన్ని పంపొద్దంటూ బెదిరింపులకు గురి చేశారని ఆయన సంచలన విషయాలను విచారణలో బయటపెట్టారు. అనంతరం వారం రోజుల వ్యవధిలోనే శంకరయ్య జగన్ సర్కార్ సస్పెన్షన్ ఎత్తేసింది. కేసులో కీలక నిందితులు ప్రభావితం చేయటం వల్లే శంకరయ్య మాట మార్చారంటూ సిబిఐ అధికారులకు కోర్టు విన్నవించారు. ఈ క్రమంలో తాజాగా సీఎం చంద్రబాబు సిఐ శంకరయ్య లీగల్ నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.